ఇలా కాదు, ఇలా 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 తిరుగు, కొద్ది కొద్ది.
ఏండే మీరు సోషల్ మీడియాలో వీడియోలు చేస్తుంటారు కదండి, మీ వీడియోలు చూస్తుంటానండి. హాయ్.
నేను కూడా చూస్తానండి.
Thank you.
Sentiment వీడియోలు భలేగా ఉంటాయండి.
అయ్యి బాబాయ్ బాబాయ్, తల్లిదండ్రుల గురించి మా గొప్పగా చెప్తారండి మీరా.
ఈసారి తీసే ఇంకా మంచిగా ఉంటాయి చూడండి.
హార్ట్ ప్రాబ్లం ఉన్న పాపకి వీడియో చేస్తానన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
నలుగురిలో ఉన్నప్పుడు మంచి పేరు కోసం వంద చెప్తాం, అన్నీ చేస్తా కూర్చుంటామే ఏంటి? వీటి వల్ల మనకు ఉపయోగం ఉందా? కట్ చేయి ఫోను.
కట్ చేయడం ఎందుకు, కమిషన్ ఇస్తాడేమో అడుగుదాం, ఇస్తాడంటే చేద్దాం.
మరి కనుక్కో ఆ విషయం.
అదేటండి అట్ట మాట్లాడతారు? ఓ పాప ప్యానం మీదకి వస్తే కమిషన్ల కోసం చూస్తారు. పక్కా ఎదవల్లాగా ఉన్నారా.
ఎదవలంటావేంట్రా? మాలాంటి వాళ్ళు బతకొద్దా ఏంటి? అయినా మీలాంటి స్థాయి తక్కువ వాళ్ళతో ఇంతసేపు మాట్లాడడమే ఎక్కువ.
ఏటి స్థాయి తక్కువ? మా బోటోలు మా ఫోనుల్లో మీ బొమ్మలు చూడటం వల్లే మీకు ఈ స్థాయి వచ్చింది. ఒక్కసారి ఆ టిక్ టాక్ బ్యాన్ చేసినట్టు మిగతాయి కూడా బ్యాన్ చేశారనుకో, మీరు రోడ్డు మీద అడుక్కు తినాలా. అరే పదరా, వీళ్ళతో ఇంతసేపు మాట్లాడటమే పాపం. అయినా మనలా కష్టపడే వాళ్ళ బతికే గొప్పరా.
జాగ్రత్త, ఎదుటివారి అవసరాలను అవకాశాలుగా మార్చుకునే నీచులున్నారు ఈ సమాజంలో.